పరిపాలన రాజధానిగా విశాఖను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. విశాఖలో జరిగిన వైసీపీ ఉత్తరాంధ్ర న్యాయ విభాగం సమావేశంలో ఆయన మాట్లాడారు. అమరావతి కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టే బదులు కేవలం 5-6 వేల కోట్లతో విశాఖను బెంగళూరు, చెన్నై, పూణే లాంటి నగరాల లాగా అభివృద్ధి చేయొచ్చన్నారు. ఇదే సీఎం జగన్మోహన్ రెడ్డి ఆలోచన అన్నారాయన. రాజధానిపై కావాలని విపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడ్డారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి పరిపాలన రాజధాని విశాఖతో ముడిపడి ఉందని గుర్తు చేశారు మంత్రి బొత్స.
మీకు తెలుసు, మూడు రాజధానుల మరి రాజధాని మన అన్ని ప్రాంతాలని సమతుల్యంగా ఉండాలని, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని మరి ఈరోజు అక్కడ లెజిస్లేటివ్ క్యాపిటల్ వచ్చి అమరావతిలో నుంచి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వచ్చి వైజాగ్ తీసుకొచ్చి, లెజిస్లేటివ్ క్యాపిటల్ వచ్చి కర్నూలుకి ఇచ్చిన మరి మేము ప్రకటించిన ప్రభుత్వం ప్రకటించిన పరిస్థితిని ఒకసారి మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని తలదిన్నేటట్టు ఎక్కడ ప్రపంచంలోనే ఈ పట్టణం కూడా ప్రపంచ పటాల్లో ఈ విశాఖపట్నం ఉత్తరంగా ఉండాలనే ఆలోచనతో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇవాళ నిర్ణయం చేసుకున్న పరిస్థితులు, దానికి ఎన్ని అడ్డంకులు చేస్తున్నారో, ఎన్ని ఆలోచనతో అడుగుతున్నారో మీ అందరికీ మీకే, నాకంటే మీకే బాగా తెలుసు. అభివృద్ధి చెందే ఉద్దేశంతో అంత డబ్బు, అంత నిధులు మనకున్న బాధ్యత పరిస్థితులను ఆలోచన చేసుకొని అందులో భాగంగానే ఇవాళ విశాఖపట్నం చేయాలి. ఆఫ్టర్ ఆల్ అంతా కలిపితే ఒక 6 నుంచి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, ఒక 2 సంవత్సరాల్లో ఖర్చు పెడితే, ఒక 3 సంవత్సరాల్లో ఖర్చు పెడితే ఇది తలదిన్నే మరి క్యాపిటల్గా ఇది దేశంలోనే అని వస్తుంది. బొంబాయితోనో, లేకపోతే ఒక బెంగళూరుతోనో, చెన్నైతోనో, లేకపోతే పూణేతోనో లేకపోతే చూసి కంపేర్ చేసుకునేది కంటే ఎక్కువగా ఇది ఉంటుంది అనేది మనందరికీ తెలిసిన విషయం.
రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదని విపక్షాలు చేస్తున్న ప్రచారాన్ని వైసీపీ శ్రేణులు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు ఎంపీ వైవి సుబ్బారెడ్డి. వచ్చే 2 నెలలు అత్యంత కీలకమని ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని అన్నారు.
మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లేదని, రాష్ట్రంలో విధ్వంసాలు సృష్టిస్తున్నామని రకరకాలుగా మన పార్టీపై, మన ప్రభుత్వంపై, మన గౌరవ ముఖ్యమంత్రిపై దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టడంలో మీరందరూ కూడా సమర్థవంతంగా పార్టిసిపేట్ చేసి 2 నెలలలోనే ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ 2 నెలలు చాలా కీలకం. మీ వృత్తి కార్యక్రమాలు మీరు చూసుకుంటే కూడా పార్టీకి మీరు అందించవలసిన సేవ ఈ 2 నెలలు.